కోడి మాంసంలో పురుగులు కలకలం రేపాయి. దీంతో కోడి మాంసం తినేందుకు ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కాకినాడ జిల్లా సామర్లకోట చికెన్ షాపులో కొనుగోలు చేసిన కోడి మాంసంలో పురుగులు కలకలం రేపిన సంఘటన ఆదివారం ఉదయం 10 గంటల 30 నిమిషాల సమయంలో చోటు చేసుకుంది. సామర్లకోట స్థానిక బుధవారం సంత మార్కెట్లో గల చికెన్ షాపు నందు సమీప కాలనీకి చెందిన ఒక వ్యక్తి చికెన్ కొనుగోలు చేసి ఇంటికి వెళ్ళి కూర తయారు చేసే సమయంలో కోడి మాంసంలో పురుగులు గుర్తించారు. దీంతో ఆ యొక్క కుటుంబం కోడి మాంసంలో పురుగులను చూసి నిర్ఘాంతపోయారు. ఇప్పటికే బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ తినాలి అంటే పలువురు భయపడుతున్నారు. దీనిలో భాగంగా నేడు జరిగినటువంటి ఈ సంఘటన సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి రావడంతో చికెన్ ప్రియులు మరింత ఆందోళన చెందుతున్నారు. అంతేకాకుండా చికెన్ అమ్మకదారులు ఆందోళన చెందుతున్నారు. బర్డ్ ఫ్లూ కారణంగా చాలా వరకు చికెన్ యొక్క అమ్మకాలు తగ్గిపోయాయి. దీంతో నేడు జరిగిన ఈ యొక్క సంఘటన దృష్టిలో ఉంచుకొని చాలామంది చికెన్ ప్రియులు చికెన్కు దూరంగా ఉండడంతో చికెన్ వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంపై మున్సిపాలిటీ అధికారులు చాలా అప్రమత్తంగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ యొక్క వీడియో సోషల్ మీడియా ద్వారా ఆదివారం మధ్యాహ్నం నుండి వైరల్ అయింది.
పోతుంది. ఎవరో తినకండి కోడి మాంసం దయచేసి. ఇదిగోండి కోడి మాసంలో పురుగులు. ఇగో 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 కొత్త కొత్త కొత్తలు ఆడేస్తున్నాయి.
అంటే పైకి వచ్చింది ఏది పెద్దదా?
ఇదేలా ఉంది, ఇది ఇంకోటో మరి. బాబాయ్ బాబాయ్, ఇలాంటిదే బాబాయ్ ఇందాక నాది కూడా బాబాయ్.
చూడలే, కడిగేసింది పిల్ల కదా, కడిగేసా కదా.
కడిగేసింది బాబాయ్.
కడిగేసింది.
మెల్లగా.